కలిసి చేసుకుందామంటూ వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే ఇక ప్రభావతి అలా చూస్తూ ఓర్చుకోలేకపోతూ ఉంటే అది చూసి బాలు అయితే ఇంటి కోడలనైనా నన్ను పలకరించకుండా నా కోడల్ని పలకరిస్తున్నారేంటా అని అలా ఉండిపోయావా అమ్మా అని అడుగుతూ ఉంటాడు బాలు. అది మీనా మంచితనం, అందరితో నువ్వు పొగరుగా మాట్లాడతావు, అందుకే నిన్నెవ్వరూ కూడా పలకరించారు. మీనా ప్రేమతో పలకరిస్తుంది, అందుకే తనని అందరినీ కూడా ప్రేమగానే పలకరిస్తూ ఉంటారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. తరువాత ఇక సుశీల అయితే మీ రూము ఎవరి రూము వాళ్ళకే ఉంది, అందరూ కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళండి అని సుశీల అయితే అంటూ ఉంటుంది. అప్పుడే రవి శృతిని తీసుకొని ఇక తన గదిలోకి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక శృతి అయితే ఏంటి రవి, ఈ గది ఎంత చిన్నదిగా ఉంది, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా లేదు అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక రవి అయితే 2 రోజులే కదా శృతి, అడ్జస్ట్ అవ్వు, ఇక్కడ బాత్రూమ్స్ అన్నీ కూడా బయటే ఉంటాయి, చూడు అక్కడ 2 బాత్రూమ్స్ ఉన్నాయి అని అంటూ ఉంటే ఇంతమందికి 2 బాత్రూమ్లు ఏంటి రవి, అసలు నాకు అలాగా బాత్రూమ్ వాడబుద్ధి అవ్వదు అని అంటూ ఉంటుంది శృతి. తప్పదు శృతి, పల్లెటూరు కదా, మనం కొంచెం సిటీలో లాగా ఉండదు, కొన్ని మనం సరిపెట్టుకోవాలి అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడే ఇక శృతి అయితే సరేలే, వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ఆలోచించుకుంటే సరిపోయేది, వచ్చిన తర్వాత లబోదిబ్బమన్నా ఇక నేనేమనగలను, కానీ మనం 2 డేస్ మాత్రమే ఉంటాం, తర్వాత మళ్ళీ వెళ్ళిపోవాలి అని శృతి అంటూ ఉంటుంది. వెళ్ళిపోదాం శృతి అని రవి అయితే చెప్తూ ఉంటాడు. ఈలోగా రోహిణి దగ్గరికి ప్రభావతి అయితే వస్తుంది. ఏంటమ్మా రోహిణి, మీ మావయ్య వస్తాడు అని చెప్పావు కదా, మరి మీ మావయ్య వస్తున్నాడా అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది బయలుదేరారంట అత్తయ్య, ఇక్కడికే వచ్చేస్తున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి కంగారు చూస్తూ ఉంటే బాలుకైతే అనుమానం వస్తుంది. ఇక బాలుకి అనుమానం వచ్చి నిజంగానే ఈ పార్లలమ్మ వాళ్ళ మేనమామను తీసుకొస్తుందా లేకపోతే ఏదైనా నాటకం ఆడుతుందా, ఎందుకైనా మంచిది ఒక కంట కనిపెడుతూ ఉండాలి అని బాలు అయితే అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక బాలు అయితే మీనా దగ్గరికి వచ్చి అంటూ ఉంటాడు, నాకెందుకో తన మీద నాకు అనుమానంగా ఉంది అని అంటూ ఉంటాడు. మీకేంటి అనుమానం అని అంటూ ఉంటుంది మీనా. ఏం లేదు మీనా, రోహిణి ఎందుకో కంగారు పడుతుంది, పుట్టింటి వాళ్ళు వస్తుంటే ఆనందపడాలి కానీ ఎందుకు తను అలా కంగారు పడుతుందో నాకు అర్థం కావడం లేదు అని అంటూ అప్పుడే మీనా అయితే ఇలా అంటుంది, చూడండి వాళ్ళ పుట్టింటి వాళ్ళు బాగా కోటీశ్వర్లు కదా, ఒకవేళ ఇక్కడికి వస్తే ఏమంటారో అని తను భయపడుతుందేమో, అంతకు మించి ఏముండదు, మీరు ఏవి కూడా ఆలోచించకండి అని అంటూ ఉంటుంది మీనా. తరువాత ఇక మొత్తం అంత హడావుడి హడావుడిగా ఉంటారు. రోహిణి వాళ్ళ మేనమామ వస్తున్నాడని భోజనాలు సిద్ధం చేయడం, ఇక అందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు పడుతున్న కంగారు హడావుడి చూసి రోహిణికి టెన్షన్ వస్తుంది. అప్పుడే రోహిణి తన ఫ్రెండ్ విద్యకి కాల్ చేసి, విద్య, ఇక్కడ వీళ్ళని చూస్తుంటే నాకు చాలా టెన్షన్ వస్తుంది. అసలు ఆ మటన్ కొట్టేవాడు బాగా యాక్ట్ చేస్తాడంటావా? ఇక్కడేమో వీళ్ళు అతను వస్తాడని ఎంత హడావుడి చేస్తున్నారో అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే విద్య అయితే, నువ్వేమీ కంగారు పడుకో, అతను పర్ఫార్మెన్స్ ఇరగ తీసేస్తాడు, మీ మేనమామంటే ఇట్టే నమ్మేస్తారు అని అంటూ ఉంటుంది విద్య అయితే. అప్పుడే ఇక విద్య మాటలకి, సరేనే, మళ్ళీ నాకు చాలా భయమేస్తుంది, ఏం జరుగుతుందో ఏంటో అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. సరేనే, నేను అతనికి కాల్ చేస్తాను అని అంటూ ఇక మటన్ కొట్టే అతనికైతే మేనమావగా వస్తున్న మారువేషంలో అతనికి విద్య అయితే కాల్ చేస్తుంది. ఇక విద్య కాల్ చేసి ఎక్కడున్నావో అని అడుగుతూ ఉంటే, దగ్గరలోనే ఉన్నాను, వెళ్ళిపోతున్నాను అని అతనైతే అంటూ ఉంటాడు. ఇక అతను అలా అనేసరికి ఇక గుమ్మం ముందుకు వచ్చి కారు ఆగుతుంది. అప్పుడే ప్రభావతి, అమ్మ రోహిణి, మీ మావయ్య వచ్చేసారమ్మా అని అంటూ గట్టిగా పిలుస్తుంది ప్రభావతి. అతను ఇక కోటు వేసుకొని చాలా దర్జాగా కారులో నుంచి దిగుతూ ఇక 500 నోటునైతే డ్రైవర్కి ఇస్తాడు. ఏంటి సార్ ఇది అంటే, ఉంచుకో బాబు అని అంటూ ఇక డ్రైవర్కి అన్ని డబ్బులు తీసేసరికి అబ్బో ఎంత రిచ్చో అని ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. శృతి, మీనా బయటికి రండి, అసలే పాపం ఆయన మలేషియా నుంచి వస్తున్నారు, హారతి ఇవ్వండి అని హారతి కూడా ఇస్తారు. అతను ఏదో ఒక కొత్త పెళ్లి కొడుకులాగా ట్రీట్ చేస్తారు. ఇక అతనైతే లోపలికి వస్తాడు. లోపలికి వచ్చిన తర్వాత ఇక అతన్ని చూసి బాలుకైతే అనుమానం వస్తుంది. ఇతన్ని చూస్తుంటే నాకు చాలా అనుమానంగా ఉంది, వీడి సంగతి ఏంటో తేల్చాలి అని తన స్నేహితుడికి బాలు ఫోన్ చేస్తాడు. రే, ఇక్కడికి పార్లలమ్మ మేనమావగా ఒక అతను వచ్చాడ్రా, అతన్ని చూస్తుంటే నాకు చాలా అనుమానంగా ఉంది, కాబట్టి నువ్వు నా ఫ్రెండ్స్ మన ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఆ నలుగురు కూడా ఇక్కడికి వచ్చేయండి అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడు ఇక తన ఫ్రెండ్స్ అందరూ బాలు వాళ్ళ ఫ్రెండ్స్ కొంచెం సేపటికి అక్కడికైతే వస్తారు. ఇక వాళ్ళని చూసి అంటూ ఉంటుంది ప్రభావతి, వీళ్ళని ఎవరు రమ్మన్నారా అని బాలుని అడుగుతూ ఉంటుంది. నేనే రమ్మన్నాను, పండగ కదా అని అంటూ ఉంటాడు బాలు. రే, ఇంట్లో మలేషియా నుంచి వచ్చిన కోటీశ్వరుడు ఉన్నాడు, ఇలాంటి వాళ్ళని ఇంటికి పిలిస్తే ఆయన ఏమనుకుంటారా, మన మర్యాద లేని వాళ్ళమని అనుకోడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. చూడమ్మా ప్రభావతమ్మ, మీ మలేషియా చుట్టం గురించి నా ఫ్రెండ్స్ని నేను వదులుకోలేను కదా అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత బాలు అయితే ఇక మలేషియా మావయ్య దగ్గరికి అయితే వెళ్తాడు.
రండి, మీకు నేను ఊరు చూపిస్తాను అని అంటూ ఉంటే ఇక అతనితో పాటు మనోజ్ కూడా వస్తాడు. ఇక మనోజ్ అందరూ కూడా ఒక చోట కూర్చొని ఇక బాగా కూడా డ్రింక్ చేస్తూ ఉంటారు. అంటే బాగా ఫుల్గా తాగిస్తే అతను నిజాల్ని బయట పెడతాడేమో అని ఇక అతని చేత మందు కొట్టిస్తారు. కానీ అతను మటన్ కొట్టే అతను బాగా ఫుల్గా తాగేసి నేను మలేషియా నుంచి అంటూ ఇక మత్తుగా మాట్లాడితేనే స్పృహ కోల్పోతాడు. ఇక దాంతో ఇక ఎక్కువగా తాగించకుండా ఉండాల్సిందిరా బాబు, ఎక్కువగా తాగిస్తే మొత్తానికి ఏమీ చెప్పకుండా మత్తుగా పడుకుండిపోయాడు అని బాలు అయితే అనుకుంటూ ఉంటాడు. తరువాత ఇక అతన్ని మత్తుగా ఉన్న అతన్ని ఇంటికైతే తూలుతూ మనోజ్ బాలు కూడా తీసుకువెళ్తారు. అప్పుడే అది చూసి ప్రభావతి, మీనా, సత్యం అందరూ కూడా తిడుతూ ఉంటారు బాలుని. రే, అసలు నువ్వే తాగేది కాకుండా అతని చేత కూడా తాగించావేంట్రా? అతను మన గురించి ఏమనుకుంటాడు? అసలు నీకు బుద్ధుందా? ఎప్పుడు ఇంటి పరువును తీసే ప్రయత్నాలే చేస్తుంటావు నువ్వు అని ప్రభావతి తిట్టుకుంటూ ఉంటుంది బాలుని. అప్పుడే ఇక బాలు అయితే అది కాదమ్మా అని అంటూ మత్తుగా తాగుతూ అడుగుతూ ఉంటాడు. చెప్తూ ఉంటే అప్పుడే ఇక మీనా చేసింది చెప్పింది చాలు, పదండి లోపలికి అని మీనా బాలుని లోపలికి తీసుకువెళ్తుంది. ఇక మనోజ్ కూడా తాగి రావడంతో ఇక రోహిణి అయితే అమ్మమ్మ నిమ్మకాయ మజ్జిగ ఇలా తీసుకురండి అని అంటూ ఇక మజ్జిగ పట్టించేసి బకెట్ నీళ్లు మనోజ్ మీద నుంచి పోసేస్తుంది. నీకు అసలు బుద్ధుందా, తాగేసి వస్తావా నువ్వు అని అంటూ ఇక మనోజ్ని తిడుతుంది రోహిణి. తర్వాత ఇక రోహిణికైతే అనుమానం వస్తుంది. బాలుకెందుకో ఇతని మీద అనుమానం వచ్చింది, అందుకే ఫుల్గా తాగించినట్టున్నాడు, ఇతన్ని వీలైనంత తొందరగా పంపించెయ్యాలి అని అనుకుంటూ ఇక మటన్ కొట్టే అతని దగ్గరికి వెళ్ళి, ఇక్కడితో మీ వేషం ఇక్కడ అయిపోయింది, నేను పిలిచినప్పుడు రండి, వెళ్ళండి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే అంటే నేను సినిమాకి సెలక్షన్ అయిపోయానా అని అడుగుతూ ఉంటాడు అతను. మా ఫ్రెండ్ విద్య వచ్చి మీకు వివరంగా చెప్తుంది, వెళ్ళండి అని అంటూ ఉంటుంది రోహిణి. సరేనమ్మా, తననే కలుస్తాను అంటూ అతనైతే నేను రేపు అర్జెంటుగా వెళ్ళిపోవాలి, నాకు కాస్త పనుంది అని లోపలికి వచ్చి చెప్తాడు. అదేంటండి ఇంకా పండగ కూడా వెళ్ళలేదు కదా, అప్పుడే వెళ్ళిపోతామంటారేంటి అని అడుగుతూ ఉంటే మా అత్తయ్య కాల్ చేసింది, ఆయనకేదో అర్జెంటుగా మీటింగ్ ఉందంట అత్తయ్య అని అంటూ ఉంటుంది ప్రభావతితో రోహిణి. సరేనమ్మా, రేపు ఉదయమే ఆయన ప్రయాణం అని చెప్తూ ఉంటుంది రోహిణి. తర్వాత ఇక ప్రభావతి అయితే ఎవరూ లేని టైం చూసి ఇక మలేషియా మామయ్య దగ్గరికి అయితే వెళ్తుంది. వెళ్ళి మీతో నేను ఒక విషయం మాట్లాడాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. చెప్పండి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే వింటూ ఉంటుంది. అత్త ఏమడుగుతారో ఏంటో, ఇతను ఎలా సమాధానం చెప్తాడో ఏంటో అని భయపడిపోతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏం లేదండి, మీ బావగారితో చెప్పి మనోజ్కి ఒక కంపెనీ పెట్టించండి, లేకపోతే మనోజ్ని సింగపూర్నైనా తీసుకువెళ్ళమని చెప్పండి, మనోజు మీ మీదే ఆశలు పెట్టుకొని ఉన్నాడు అని అడుగుతూ ఉంటుంది మనోజ్ గురించి. మా బావ కూడా ఇదే ఆలోచిస్తున్నారు, నేను కూడా ఆయనకి కంపెనీ పెట్టించడము లేకపోతే మనోజుని మా కంపెనీలకి ఓనర్ని చేయడము ఆలోచించి చెప్తాము అని అంటూ ఉంటాడు అతనైతే. ఇక ఆ మాట విని ప్రభావతి అయితే చాలా అంటే చాలా ఆనందపడుతూ ఉంటుంది. తరువాత ఇక పండగ అంతా కూడా అయిపోతుంది. ఇక అతను కూడా వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక అతని క్యారెక్టర్ అయిపోయిందనుకుని విద్య అయితే అంటే రోహిణి ఫ్రెండ్ అయితే అతనితో అంటూ ఉంటుంది, ఇది సినిమా కాదు ఏమీ కాదు, మీరు కేవలం నాటకం ఆడడానికి మాత్రమే వచ్చారు అని చెప్పడంతో నన్ను ఇంత మోసం చేస్తారా, అస్సలు ఈసారి మీతో ఇలాంటి డీల్స్ అస్సలు కూడా ఒప్పుకోను అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే ఇక తర్వాత రోహిణితో ప్రభావతి అంటూ ఉంటుంది, చూడమ్మా రోహిణి, మీ నాన్నగారు నెంబర్ ఒకసారి ఇవ్వు, మీ మావయ్య మాట్లాడతానని చెప్పారు, మీ మావయ్య ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది కాబట్టి మీ నాన్నగారిని అడుగుతాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. సరే అత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. తర్వాత రోహిణి తన ఫ్రెండ్ విద్యా దగ్గరికి వెళ్ళి, ఈ సమస్యని ఈసారితో పులి స్టాప్ పెట్టాలంటే మా నాన్న క్యారెక్టర్ని చంపేయాలి అని రోహిణి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే అని అంటూ ఉంటే, మలేషియా నుంచి మావయ్యని తీసుకొస్తే ఇక మ్యాటర్ వదిలేస్తారేమో అనుకున్నాను, కానీ మా అత్తయ్య మనోజ్ చేత కంపెనీ పెట్టించమని మాట ఇచ్చారు, పెట్టిస్తానని, మీ మావయ్యకి ఫోన్ చేయి, మీ నాన్నకి ఫోన్ చేయని ప్రతిరోజు కూడా నన్ను తినేస్తుంది పట్టుకొని, ఇక మా నాన్న చనిపోయాడని నేను మొత్తం కూడా నాటకం ఆడబోతున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని షాక్ అయిపోతూ ఉంటుంది విద్య. ఏంటే నువ్వు మాట్లాడేది అని అనగానే, అవును నేను మా నాన్న చనిపోయినట్టు నాటకం ఆడిస్తాను, మనం మళ్ళీ మలేషియా మావయ్యని రంగంలోకి దింపుదాం అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే విద్య అయితే ఇక అతను నటించడానికి మన దగ్గరికి రాడే, అతని క్యారెక్టర్ అయిపోయింది కదా అని అతనికి సినిమా ఛాన్సు లేదు ఏమీ లేదు అంటూ నేను నిజం చెప్పేశాను. అతనేమో నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు, ఇంతకీ అంత తొందరపడి చెప్పేశావు అని రోహిణి అంటూ ఉంటుంది. ఇప్పుడు అతన్ని మనకి ఆధారం, వెళ్ళి బతిమలాడదాం పదా అని చెప్పి అతని దగ్గరికి మళ్ళీ వెళ్తారు విద్యా రోహిణి. ఇక ఇద్దరూ కూడా వెళ్ళి అతన్ని బ్రతిమలాడతారు. ఒక్కసారికి మా ఇంటికి వచ్చి మేము చెప్పినట్టు చెప్పండి ప్లీజ్ అండి ప్లీజ్ అని అంటూ ఉంటే, నాకు మీరు సినిమాలో ఛాన్స్ ఇప్పిస్తామంటేనే నేను చెప్తాను అని అంటూ ఉంటాడు అతను. అప్పుడు ఇక విద్య అయితే సరే మీకు ఎలాగైనా ఈసారి మాట ఇస్తున్నాను, ఒట్టేసి చెప్తున్నాను, ఏదైనా సినిమా అవకాశం వస్తే తప్పకుండా ఇప్పిస్తాము అని అంటూ ఉంటాడు. అలా అనేసరికి అప్పుడు ఇక అతనైతే మళ్ళీ ఇక మేనమావగా రావడానికి ఒప్పుకుంటాడు. తర్వాత ఉదయమే ఇక అతను మళ్ళీ నాటకం ఆడుతూ మలేషియా మావయ్య అయితే ప్రభావతి ఇంటికి వస్తాడు. ఈసారి పల్లెటూరులో కాదు రాజమండ్రిలోనే అనడంతో రాజమండ్రి ఇంటికే వస్తాడు. వచ్చిన తర్వాత అతన్ని చూసి మళ్ళీ ప్రభావతి అతనికి మర్యాదలు చేయబోతూ ఉండగా, మీ మర్యాదలు స్వీకరించడానికి ఇక్కడికి నేను ఆనందంగా రాలేదు, విచారంగా వచ్చాను అని అంటూ ఉంటాడు. ఏమైందండి, ఎందుకు అలా ఉన్నారు, ఏంటి దుర్వార్త తీసుకొచ్చాను అంటున్నారు అని అంటూ ఉంటే, అవును దుర్వార్త తీసుకువచ్చాను, మా బావగారు సింగపూర్లో యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పుడు ఆయన తరపు ఉన్న పార్ట్నర్స్ అందరూ కూడా ఆయన వ్యాపారాన్ని ఆయన వైపుకి లాగేసుకున్నారు. ఇప్పుడు నేను కోర్టులో కేసు వేశాను, ఆ కేసు ఇంకా నడుస్తుంది, ఎప్పుడుకో ఆస్తులు వస్తాయో కూడా తెలీదు అని అంటూ అతను ఏడుస్తాడు. ఇక అది విని ఒక్కసారి ప్రభావతి, రోహిణి, మనోజ్ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. రోహిణి అయితే నాన్న అంటూ గట్టిగా అరిచి ఒక్కసారే కుప్పకూలిపోయి కళ్ళు తిరిగి పడిపోయినట్టు నటిస్తుంది. అప్పుడే ప్రభావతి, అమ్మా రోహిణి ఏంటమ్మా ఇది అని అంటూ ఉంటే, మా నాన్న మా నాన్న అంటూ ఇక ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి, మేమందరం ఉన్నాం కదమ్మా, నువ్వేమీ బాధపడుకో అని అంటూ ఉండగా, సరేనమ్మా కోర్టు పనుంది నేను వస్తాను అంటూ గుండె ధైర్యం చేసుకో, అమ్మా నాన్న లేరని బాధపడుకు రోహిణి, వీళ్ళే నీకు అమ్మా నాన్న, నీ భర్త నీకు అండగా ఉంటాడు, కోర్టులో కేసు ఎలాగైనా సరే నేను గెలుస్తాను, నీ పేరున 50 కోట్ల ఆస్తి రాయించేలా చేస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక రోహిణి అయితే ప్రభావతి, మనోజ్ ఇంట్లో వాళ్ళందరూ ఇక నమ్మేశారని ఫిక్స్ అయిపోయి మా నాన్న ఫోటో ఏదో ఒకటి తీసుకువచ్చి చూపించాలి వీళ్ళకి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఎవరి ఫోటోనో ఎందుకు, మా నాన్న ఫోటోనే నేను తీసుకురావచ్చు కదా అని అనుకుంటూ తన తల్లి దగ్గరికి వెళ్తుంది. తన తల్లి దగ్గరికి వెళ్ళి అప్పుడే ఇక అడుగుతూ ఉంటుంది రోహిణి, అమ్మ నాన్న ఫోటో ఇవ్వు అని అంటూ ఉంటే, మీ నాన్న ఫోటోనా, అయితే మీ నాన్న ఫోటో ఎక్కడుందంటే అని అంటూ ఉంటుంది. ఇప్పుడు మీ నాన్న ఫోటో ఏంటి ఎందుకు అనగానే కావాలి నాకు అని రోహిణి తీసుకుంటుంది. ఇక ఆ ఫోటోని తీసుకొని తన తండ్రిని ఎలాగో తెలియదు కాబట్టి ఆ ఫోటోని తీసుకొని వెళ్తుంది.
రోహిణి ఇంటికి. అప్పుడే ప్రభావతితో మా నాన్న ఈయనే, ఆయన పేరు రంగారావు అని చెప్తూ ఉంటుంది రోహిణి. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఈయనేనా మీ నాన్నగారు అని బాధపడకమ్మా, మన తలరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే సత్యం అయితే వస్తాడు. ఇక సత్యం వచ్చి ఏంటమ్మా ఫోటో అని అడుగుతూ ఉంటే ఈ ఫోటో మా నాన్నది అని అంటూ రోహిణి అయితే ఫోటోని చూపిస్తుంది. ఇక ఆ ఫోటోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు సత్యమైతే. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి నిజంగానే మీ నాన్న అని అంటూ ఉంటే అవును మావయ్య, ఈయన మీకు తెలుసా అని అడుగుతుంటే అసలు ఈయన సింగపూర్లో హోటల్స్ ఏంటమ్మా, ఈయన చనిపోయి అప్పుడే దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది, ఇతను నా స్నేహితుడు అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. లేదు మావయ్య, మనుషులు పోయిన మనుషులు చాలామంది ఉంటారు, ఒకవేళ మీరు అలా భ్రమపడుతున్నారేమో అని అంటూ ఉంటే నేనేమీ భ్రమపడడం లేదు, ఇది నిజం. కావాల్సుంటే వీడు ఎడమ చంప మీద చిన్న పుట్టి మచ్చ ఉంటుంది, అలాగే వీడు కనురెప్ప మీద కుట్లతో ఒక గాయం కూడా ఉంటుంది. అది చిన్నప్పుడు వాడిని తెలియకుండా నేనే తోసేసినప్పుడు వాడికి అక్కడ కుట్లు పడ్డాయి అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి ఫోటో తీసుకొని క్షుణ్ణంగా పరిశీలిస్తే సరిగ్గా సత్యం చెప్పిన గుర్తులే ఉంటాయి. అప్పుడే అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ రోహిణిని నిలదీస్తుంది. నిజంగానే నువ్వు కోటీశ్వర్ల ఇంటి నుంచి వచ్చావా, లేకపోతే మా దగ్గర కోటీశ్వర్లమని అబద్ధం చెప్పావా చెప్పు అని అడుగుతూ నిలదీస్తూ ఉంటే ఈ లోపల మటన్ కొట్టేవాడిని తీసుకొచ్చి బాలు అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తాడు రోహిణికి. ఇతను మలేషియా మావయ్య కాదు, అక్కడ బస్తీలో మటన్ కొట్టుకునేవాడు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే ప్రభావతి అయితే కోపంతో రగిలిపోతూ రోహిణి దగ్గరికి వెళ్ళి చెప్తావా లేదా అని ఆ చెంప ఈ చెంప వాయిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి తల్లికి అనుమానం వచ్చి సుగుణమ్మ అక్కడికైతే వచ్చేస్తుంది. ఇక సుగుణమ్మ వచ్చి కొట్టకండమ్మా కొట్టకండి, నా కూతురు ఏ తప్పు చేయదమ్మా అని అంటూ ఉంటే మీ కూతురా, మీ కూతురేంటి అని అడుగుతూ ఉంటే అవునమ్మా అది నా కూతురే అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. దానికి కోటీశ్వరుడైన తండ్రి లేడు, మేము పేదవాళ్ళము, కేవలం మీరు కోటీశ్వరుల ఇంటి నుంచే కోడల్ని తీసుకొచ్చుకోవాలనుకున్నారని మనోజ్ని ప్రేమించిన రోహిణి ఇలా అబద్ధం చెప్పి మీ కోడలయ్యింది అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది సుగుణమ్మ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే గుండె నిండా గుడి గంటల సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే మీరు తెలుసుకోవచ్చు.